చేనేత పరిరక్షణకు కృషి చేస్తున్న కూటమి ప్రభుత్వంకు కృతజ్ఞతలు తెలియజేస్తూ mangalagiriలో చేనేత వర్గాలు భారీ ర్యాలీని నిర్వహించింది. రిపోర్ట్. నేతన్నలను కార్పొరేట్ వ్యాపారస్తులుగా తయారు చేయడమే మంత్రి నారా లోకేష్ ధ్యేయమని చేనేత నాయకులు పేర్కొన్నారు. చేనేత రంగాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూ చేనేతల ఆదాయాన్ని రెట్టింపు చేయాలనే లక్ష్యంతో వారికి ఇచ్చిన హామీలను నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతగా ధన్యవాదాలు తెలుపుతూ mangalagiri పట్టణంలో చేనేత వృత్తిదారులు, కళాకారులు, చేనేత కుటుంబ సభ్యులు, మహిళలు సోమవారం ఉదయం వంద అడుగుల చీరతో భారీ ర్యాలీ నిర్వహించారు. పాత mangalagiri శ్రీ భద్రావతి సమేత శ్రీ భావన ఋషి స్వామివార్ల దేవస్థానం వద్ద నుంచి హుసేన్ కట్ట, మిద్దె సెంటర్, మెయిన్ బజార్ మీదుగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో పూర్తిగా నిర్లక్ష్యం పాలైన నేతన్నల జీవితాల్లో ఇప్పుడు వెలుగులు విరజిమ్ముతున్నాయని నేతన్నలు హర్షం వ్యక్తం చేస్తూ సీఎం చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ అందం అబద్దయ్య మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో నేతన్నలకు ఇచ్చిన హామీలను ఏడాదిలోనే అమలు చేసే నేతన్నల నేస్తంగా కూటమి ప్రభుత్వం నిలిచిందన్నారు. యువనేత IT శాఖ మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో చేనేత కుటుంబాల సమస్యలను ప్రత్యక్షంగా చూశారని, అందుకే వారికి నిత్య ఆదరణగా నిలిచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు. చేనేతలకు రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్లకు ఐదు వందల యూనిట్లు ఉచిత విద్యుత్, ఐదు కోట్ల రూపాయల థ్రిఫ్ట్ ఫండ్ కేటాయింపు చేనేత రంగానికి ఊతమిస్తాయన్నారు. రాష్ట్రంలో మగ్గాల మీద యాభై వేల నేతన్నలు, మరమగ్గాలపై పదకొండు వేల ఐదు వందల మంది ఆధారపడి జీవిస్తున్న వారికి ఈ పథకం ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో తోడ్పాటు అందిస్తోందన్నారు. చేనేత ఉత్పత్తులకు మార్కెటింగ్ కల్పించడానికి టాటా తనేరియా, ఆదిత్య బిర్లా గ్రూప్, తమిళనాడుకు చెందిన కోఆప్టెక్ కోను ప్రభుత్వం ఒప్పందం చేసుకుందని చెప్పారు. ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ చేనేత వస్త్రాలను ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులకు సైతం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తూ వారి అభివృద్ధి కృషి చేస్తోందని పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో చేనేతలు అనేక రకాల ఇబ్బందులకు గురై అన్ని విధాలా నష్టపోయారన్నారు. నాడు నేతన్నలకు C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ అండగా నిలుస్తున్నారని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేతలను కార్పొరేట్ వ్యాపారస్తులుగా తయారు చేయడమే మంత్రి నారా లోకేష్ ధ్యేయం అని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆర్థికంగా, సామాజికంగా నేతన్నలకు అభివృద్ధి చేస్తామని భరోసా కల్పించారన్నారు. నేతన్నలకు మూడు వందల అరవై ఐదు రోజులు ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో పదివేల కోట్ల రూపాయలతో నూతన టెక్స్టైల్ పాలసీని రూపొందించాలన్నారు. ఆప్కో నేతృత్వంలో ఈ కామర్స్ ద్వారా నేరుగా వినియోగదారుల ఇళ్ల వద్దకే చేనేత వస్త్రాలను డెలివరీ చేసే విధంగా నూతన విధానానికి నాంది పలికినట్లు చెప్పారు. జాతీయ హ్యాండ్లూమ్ అభివృద్ధి ప్రోగ్రాం కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పది క్లస్టర్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. చేనేతలకు ఉచిత విద్యుత్ పథకం ద్వారా మగ్గాలకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని అన్నారు. టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు మాట్లాడుతూ నేతన్నల జీవితాలు నూలులోనే నలిగిపోకుండా, మగ్గంలోనే మగ్గిపోకుండా వారి ఆర్థిక అభివృద్ధికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని చెప్పారు. పదకొండవ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ప్రారంభించిన పథకాలు చేనేత కుటుంబాల్లో ఆనందం నింపాయన్నారు. దేశంలో చేనేత పరిశ్రమ కోసం నిరంతరం పోరాడిన రాజ్యసభ మాజీ సభ్యుడు, చేనేత పితామహుడు ప్రగడ కోటయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని, టిడ్కో గృహం సముదాయాల వద్ద నిర్మించే అతిపెద్ద పార్కుకు ప్రగడ కోటయ్య పేరు పెట్టాలని నిర్ణయించామనడం, అలాగే ప్రగడ కోటయ్య జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని మంత్రి లోకేష్ ప్రతిపాదించగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటన చేయడం రాష్ట్రంలోని చేనేత వర్గాలకు ఎంతో సంతోషాన్ని కలిగించిందని పేర్కొన్నారు. స్వయం సహాయక సంఘాల్లో ఉన్న చేనేత మహిళలకు పదివేల రూపాయలు విలువ చేసే నూలును కూటమి ప్రభుత్వం అందజేసిందన్నారు. టీడీపీ పాలక మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేతన్నలకు మేలు కలిగేలా కూటమి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందన్నారు. పదకొండవ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నేతన్నలపై సీఎం చంద్రబాబు నాయుడు వరాల జల్లు కురిపించడం పట్ల చేనేతలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. మంగళగిరి పట్టణ అధ్యక్షులు పడవల మహేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రాకతో చేనేతల బతుకుల్లో వెలుగులు విరజిమ్ముతున్నాయని అన్నారు. చేనేతలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను మంత్రి నారా లోకేష్ చొరవతో కూటమి ప్రభుత్వం అమలు చేస్తోందన్నారు. ఉచిత విద్యుత్ పథకం, చేనేత వస్త్రాలపై ఐదు శాతం మినహాయింపు, థ్రిఫ్ట్ నిధులు చేనేతల ఆర్థికాభివృద్ధికి దోహదపడతాయన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో చేనేత వృత్తిదారులు, కళాకారులు, చేనేత కుటుంబ సభ్యులు, టీడీపీ, జనసేన, బీజేపీ నియోజకవర్గ, మండల, గ్రామస్థాయి నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరి ఏదైతే మొన్న చాని చేనేత మరి జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మన ప్రీతమ రాష్ట్ర మంత్రివర్యులు మన మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ గారు మరి ఆ రోజు ఈ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కొన్ని విషయాల్ని ఆ రోజు ఆ సభ ద్వారా సూచన చేశారు. ఆ సూచనలన్నిటి కూడా పరిగణలో తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కళాకారులకు కూటమి ప్రభుత్వం తరపున కొన్ని సంక్షేమ పథకాలని వాగ్దానం చేయడం జరిగింది. అమలు చేయటానికి నిర్ణయం కూడా ప్రకటించారు. చాలా సంతోషం. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇటువంటి సంక్షేమ పథకాలు అమలు చేసిన దాఖలాలు లేవు. రెండు వందల యూనిట్లు ప్రతి చేనేత కుటుంబానికి అందజేస్తామని ఆ రోజు ఆ పథకాన్ని ప్రారంభించారు. అంతేకాదు, చేనేత కార్మికులు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక మేరకు ప్రతి చేనేత కార్మికుడికి ఇరవై ఐదు వేలు నేతన్న భరోసా పథకం ద్వారా అందిస్తామని చెప్పేసి ప్రకటించడం చాలా గొప్ప విషయం. అది చేనేత కార్మికులందరికీ కూడా ఎంతో ఊరట కల్పిస్తుంది వాళ్ళ కుటుంబాలకి.
నమస్కారాలు.
రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఏడో తారీఖు నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు, కూటమి నాయకులందరూ కూడా మొన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో చేనేతలకి, మొగ్గం నేసే కార్మికుడికి, కళాకారుడికి రెండు వందల యూనిట్లు చొప్పున ఉచితంగా ఇచ్చేదానికి తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా పవర్లూమ్ కార్మికుడికి కూడా ఐదు వందల యూనిట్లకి ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా చేనేతలు మరి వారు జీవన ప్ర ప్రమాణాన్ని పెంపొందించేదానికి మరి కూ కూటమి ప్రభుత్వం మరి
ఇరవై ఐదు వేలు
సూపర్ సిక్స్ పథకాలతో పాటు చేనేతలకు ప్రత్యేకంగా ఈనాడు మరి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి నేతన్న నేస్తం పేరుతో, నేతన్న భరోసా పేరుతో నేతన్నలకి ఇరవై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఇరవై ఐదు వేలు.
మొన్న జాతీయ చేనేత దినోత్సవం రోజు ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు మన mangalagiri వచ్చి మన చేనేత వాళ్ళకి ఇచ్చిన కొన్ని సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా విద్యుత్ రెండు వందలు యూనిట్లు ఉచితంగా ఇవ్వడం అనేది, అదేవిధంగా మరమగ్గాలకి ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వడం, అదేవిధంగా నేతన్న నేస్తం అనే కార్యక్రమంలో ఇరవై ఐదు వేలు ఇవ్వడం కూడా, అదేవిధంగా జిఎస్టి రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందనే దానికి ఒక సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో భాగంగా కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ చేయడం, ఇక్కడ ఇస్తానని చెప్పడం, మా ఆ రోజు నుంచే అమల్లోకి రావడం, ఇదన్నీ కూడా చూస్తుంటే చేనేతలకి రెక్కాడితే డొక్కాడని వాళ్ళ చేనేతల వాళ్ళకి మన గవర్నమెంట్ ఏమేమి అందిస్తుందో అలా అయితే కొంచెమన్నా ఊరట ఇస్తున్నారనే ఉద్దేశంతోనే మన.
Thank you C M sir. అలాగే thank you Lokesh Babu గారు. దేనికంటే ఈ రోజున ఏదైతే జాతీయ చేనేత దినోత్సవం రోజున మా mangalagiri మా ప్రీతమ నాయకులు మా లోకేష్ బాబు గారు ఇనిషియేట్ తీసుకొని సీఎం గారికి చెప్పి, దేనికంటే ఆయన mangalagiri నియోజకవర్గంలో ఆయనకి ఇచ్చిన మెజార్టీని దృష్టిలో పెట్టుకొని నేతన్నలకి నేను అండగా ఉండాలని చెప్పి ఆయన లోకేష్ బాబు గారు సీఎం గారికి పదే పదే చెప్పి దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు నేతన్న భరోసా కింద ఆ రోజున అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే ప్రగడ కోటయ్య పార్కు కూడా mangalagiriలో ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. అలాగే కాంస్య విగ్రహం పెట్టి గత ప్రభుత్వంలో మనం చూసాం, ఎంతసేపటికి నేతలను మోసం చేయడం, నేతన్నల్ని ఓటు బ్యాంక్గా ఉపయోగించుకోవడం తప్పితే ఇంకో పని చేయలేదు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి పదంలో నేతన్నల్ని ఒక కార్పొరేట్ వ్యాపారస్తులుగా తయారు చేయటమే ధ్యేయంగా ఈ రోజున లోకేష్ బాబు గారు ఒక వేవర్శాల పెట్టి ఎంత కొత్త కొత్త తరహా ట్రైనింగ్ ఇవ్వటం ఇవన్నీ చూస్తూ ఉంటే మంచి భవిష్యత్తు నేతలకి లోకేష్ గారి ద్వారా ఈ రోజున అందించే పరిస్థితి. ఏదైతే ఆ రోజు రెండు వేల పదహారులో పవన్ కళ్యాణ్ గారు చేనేతల్ని కార్మికులు కాదు కళాకారులుగా ఆ రోజున అనౌన్స్ చేసి అదే ప్రకారం జర్నీ చేస్తూ ఉన్నారో, కూటమి ధర్మంలో లోకేష్ బాబు గారు కూడా అదే దారిలో ఈ రోజున కళాకారులుగా మనం గుర్తించాలి నేతన్నలు అని చెప్పి మనం అనౌన్స్ చేయటం, దాంట్లో భాగంగా ప్రతి ఒక్క కళాకారుణ్ణి మనం గౌరవించుకోవాలి. నేత కళాకారుని రకరకాల వృత్తుల్లో ఉన్నారు నేతల్లో, అలాగే స్వర్ణకారులు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని మంచి డెవలప్మెంట్ దిశగా మనం చేద్దామని చెప్పి ఆ రోజున లోకేష్ గారు ఈరోజు సంకల్పించి.
కూటమి ప్రభుత్వం చేనేతల మీద కురిపించినటువంటి వరాల జల్లుకు సంఘీభావంగా mangalagiri పాత పాత mangalagiri భావనాథ స్వామి గుడి సెంటర్ నుంచి గాలిగోపురం వరకు కూడా చేనేతలందరూ కూడా సంఘీభావంగా సంఘీభావ యాత్ర చేయటం జరుగుతూ ఉంది. ఏదైతే జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి చేనేతలకు రెండు వందల యూనిట్లు ఉచితంగా ప్రకటించడం, అదేవిధంగా నే చేనేతలకు ఇరవై ఐదు వేల రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. చేనేతలంటేనే కూటమి ప్రభుత్వం తన సొంత మనుషుల్లాగా చూసుకున్నటువంటి పరిస్థితి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున మన mangalagiri ఎమ్మెల్యే, రాష్ట్ర IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు చేనేతలు తన సొంత కుటుంబంగా భావిస్తూ మొన్న మాట్లాడటం కూడా చూసాం.
ప్రత్యేకమైన రాష్ట్ర చేనేతల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నారా లోకేష్ గారు పాదయాత్రలో మరి హామీ ఏదైతే ఇచ్చారో చేనేతలు చూశారు. చూసి మరి ఆ రోజు రెండు వందల రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితం అని చెప్పారు. అలాగే మరమొగ్గాలకి ఐదు వందల యూనిట్లు కరెంటు ఉచిత ఉచితం అని చెప్పి ఈరోజు హామీ ఇచ్చారు.